పరీక్షను రద్దు చేయాలని భారత ప్రభుత్వం స్పందించాలని దానికి బాధ్యత వహిస్తూ జాతీయ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఈరోజు సిరికొండ బంధ కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతోంది ఈ ఈ ప్రెస్మిట్ పూర్వకంగా అంచెలంచెలుగా నీటి పైన పోరాటం చేస్తున్న బంధు ప్రకటించిన వాళ్ళ పైన లాఠీ ఛార్జులు పోలీస్ కేసులు పెట్టి ప్రశాంతంగా చెవిలా శంకమొందినట్టు ఈ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది దీన్ని స్వామికంగా అని చెప్పేసి తెలియజేస్తా ఒకవైపు భారత పార్లమెంట్లో చర్చలు జరగాలని భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఒకవైపు పోరాటూ ఉంటే ప్రశ్నిస్తా ఉంటే దానికి దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఏకం చేసి నువ్వు నీటి మీద స్పందించాల్సిందని చెప్పేసి బయట చేస్తా ఉంటే రెండు చోట్ల ఈ దద్దమ్మ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇరవై నాలుగు లక్షల మంది ఏ నీట్ ఎగ్జామ్ కోసం లక్షల న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పరీక్ష రెండు చూద్దామే కాదు ఈ పరీక్షలు పూర్తిగా రద్దు చేయాలి విద్యను రాష్ట్ర తేవాలి దీనికి బాధ్యత వహిస్తూ ఈ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో నీట్ పరీక్షలు రద్దు చేయకపోతే ఇరవై నాలుగు లక్షల మందికి నువ్వు మళ్ళీ అవకాశం కల్పించకపోతే ఈ పరీక్ష లీకేజ్ కి కారణమైనటువంటి ఈ భారత పార్లమెంటు ముట్టడి చేస్తామని నీ నీ మంత్రులను నీ ప్రభుత్వ ముఖ్యమంత్రులను కూడా ఎక్కడికక్కడ అడుగు వేస్తామని ఈ కేసులతోటి ఈ లాంటి ఛార్జ్లతోటి ఉద్యమాన్ని ఆపలేవని చెప్పేసి ఉద్యమాన్ని చూస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం నా పేరు అనిల్ నేను జిల్లా ఉపాధ్యక్షుడిని